చెప్తే, ఎందుకంటే ఇక్కడ వాళ్ళని ఎవరు నమ్మతలేరు, మమ్మల్ని నమ్మతలేరు నాయన మీరు రాని అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్తా అయ్యో పాపం దేశం గురించి త్యాగం వచ్చి జర నమ్మిరు కదా, నమ్మిండ్రు నిజంగానే పాపం లే ఏదో చెప్తున్నాడు కదా యూత్ లీడర్ కొత్తగా వచ్చిండు,
rahul gandhi ని చూసి నమ్మిర్రు. అవునవును. ఈవెన్ చిక్కడపల్లి లైబ్రరీ కాడ కూడా చౌరస్తాలో కూర్చున్నాడు కదా.
మా లెక్కనే పెళ్లి కాని పిల్లగాడు అనుకున్నారో ఏమనుకున్నారో మా వాళ్ళు కూడా పోయి ఇక జనం లోపల పడి బస్సు యాత్రలు పెట్టేసి అదంతా టీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేసి కాంగ్రెస్ కోటేసేటట్టుగా చేశారు. కానీ వీళ్ళు ఆ 2 లక్షలు ఏళ్ళు ఇంకో మాట ఏం చెప్పారంటే ప్రతి జూన్ 2 తెలంగాణ అవతరణ దినోత్సవం నాడు జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పారు వాళ్ళు. ఈ రెండు చేయలేదు. అవి రెండుటిని పక్కకు పెట్టి ఇలా వీళ్ళ డ్రామాలు చూడుర్రి, 60,000 ఉద్యోగాలు ఇచ్చినామా లేదా అనేది. ఈయన ఇచ్చింది అదే 10-12 వేల ఉద్యోగాలు, మిగతాయి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్స్ వాటిని వీళ్ళు ఫిల్అప్ చేసారు.
మరి అంటే బీఆర్ఎస్ ఇచ్చారు అనుకోవచ్చా?
అది బీఆర్ఎస్ అని నోటిఫికేషన్స్ ఇచ్చారు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే బీఆర్ఎస్ వాళ్ళు మేము జాబ్లు ఇచ్చినామంటారు 50,000.
ఒకవేళ అయిన అది ఇంటికో ఉద్యోగం ఏది నీ సంగతి ఏంటిది? ఒకవేళ అట్లా ఆ వల్ల ఖాతాలు వేసిన అనుకో, ఇంటికో ఉద్యోగం సంగతి ఏంటిది?
అదే
సో ఇద్దరు మోసం చేశారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఈయననే ఇచ్చిండు అనుకుందాం, రేవంత్ ఇచ్చిండు అనుకుందాం, మరి మిగతా 1,40,000 ఉద్యోగాల గురించి ఎందుకు మాట్లాడతలేడు ఈయన? మిగతా జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడతలేడు?
అదే చర్చ.